Prashant Kishor వ్యాఖ్యలకు కొడాలి నాని కౌంటర్ ఇచ్చారు. ప్రశాంత్ కిషోర్ ను ఐ ప్యాక్ టీం నుంచి తన్ని తరిమేశారని, రాజకీయ పార్టీ దగ్గర డబ్బులు తీసుకుని పీకే పనిచేస్తాడన్నారు ఆయన. చంద్రబాబు దగ్గర ప్యాకేజ్ తీసుకుని జ్యోతిషం చెబుతాడని, పీకే చెబితే రాష్ట్రంలో ఓటు శాతం మారుతుందని చంద్రబాబు ఆశ అంటూ వ్యాఖ్యానించారు. ఇక తెలంగాణలో పీకే చెప్పినట్లు జరగలేదు అన్నారు కొడాలి నాని.
ఇతను తీసేసిన తహసీల్దారు తన్ని ఐప్యాక్లోంచి తరిమేస్తే అతనికి ఎటువంటి టీము లేకుండా బీహార్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి డిజాస్టర్ అయిపోయి డిస్పోజల్ అయిపోయాడు. ఎవడో కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు లాంటి పనికిరాని వ్యక్తుల దగ్గర ప్యాకేజ్ తీసుకుని డబ్బులు తీసుకుని అతను జ్యోతిష్కం చెబుతున్నాడు. అంటే పీకే చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు టూ త్రీ పర్సెంట్ ఓటు మారుతుందేమోనని చెప్పి చంద్రబాబు నాయుడు ఆశ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
KCR మళ్ళీ అధికారంలోకి వస్తాడు, ప్రతిపక్ష పార్టీలకు సరైనటువంటి నాయకుడు లేడు, కాబట్టి కేసీఆరే మళ్ళీ అధికారంలోకి వస్తాడని చెప్పి ఇదే పీకే తెలంగాణ ఎన్నికల ముందు చెప్పాడు.